Hello guys, welcome to our channel. Guys, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను గైస్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. గైస్, మీరు చూస్తున్నారు కదా, మీరు ఎందుకు తవ్వుతున్నారు అనేసి మీకు డౌట్ రావచ్చు. ఇటుక తీయడానికి మేము తవ్వుతున్నాం గైస్. ఎందుకంటే మనం బయట చూసుకున్నట్లయితే రకరకాల మిషన్స్ యూజ్ చేస్తారు, లేదంటే ట్రాక్టర్ల ద్వారా తొక్కించడం అలాగా జరుగుతుంటుంది ఇటుక తీయడానికి. కానీ ఈ వీడియోలో మేము సొంతంగా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మన కష్టార్జితం ఏ విధంగా మనం ఇటుక తీయాలనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను గైస్. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికైతే మీరు ప్రయత్నించండి. బాగా తడిపిన నేలని ఈ విధంగా తవ్వుకోవాలి. చూడండి, తడిసిన నేలని ఈ విధంగా పారతో లాక్కోవాలి గైస్. ఎందుకంటే మనం నేలను తడపకపోతే మనం తొక్కడానికి వీలు కాదు. చూడండి, తడిసిన నేలను మేము తవ్వేసి ఈ విధంగా పారతో అయితే ఒక చోట లాక్కుంటున్నాం. చూడండి గైస్, మట్టిని ఒక చోట లాక్కుని మేము తొక్కుతున్నాము. ఇలా తొక్కడానికి చాలా హార్డ్ వర్క్ చేయాలి, ఎందుకంటే ఆ తొక్కుతున్న మట్టి బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే తొక్కాలి గైస్. ఇలాగా maximum half an hour one hour వరకు అయితే ఇలా తొక్కాలి గైస్, మట్టి అంతా మెత్తగా అయ్యేంత వరకు.
సరిపోద్దా వీడియో?
ఈ ఎండలో తొక్కడం అనేది చాలా కష్టంగానే ఉంటుంది, కానీ మన కంటెంట్ రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా ఇటుక తీయాలనేది కాబట్టి ఎంత కష్టమైనా కానీ మీకోసం మేము మీకు క్లారిటీగా చూపించడం కోసం అయితే మేము చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది గైస్. చూడండి, చాలా అలసి అలసిపోతున్నాం గైస్.
ఇటుక అయితే రెడీ అయిపోయింది గైస్. చూడండి, మా వాళ్ళు ఇటుక తీస్తున్నారు. ఇటుక ఏ విధంగా తీయాలనేది మీకు జూమ్లో కూడా చూపిస్తాను. ఇదంతా తీసిన ఇటుకే. ఇదంతా వన్ డేలో అయితే ఇంత తీయాల్సి వచ్చింది. చూడండి, మనం ఇటుక తీయడానికి ఇది ముందుగా ఇటుక తొట్టినైతే కొంచెం తడుపుకోవాలి నీట్గా. ఎందుకంటే మట్టిలో దా మట్టి దాంట్లో ఇరుక్కుపోకుండా కొంచెం స్మూత్గా ఇటుక రావాలంటే ఇలా ముందుగా తొట్టిని కడిగేయాలి. కడిగిన తొట్టిలో ఒక చోట ఉంచుకొని అయితే మనం తొట్టి నిండుగా మట్టి వేసుకోవాలి గైస్. చాలా మందికి తెలిసే ఉంటుంది ఏ విధంగా ఇటుక తీసుకోవాలనేది. ఇది ఎందుకంటే రెగ్యులర్గా మనం చూసే పని చేసే పని కాబట్టి, కాకపోతే సొంతంగా మనం మట్టితో ఏ విధంగా తీసుకోవాలనేది మన కంటెంట్ కాబట్టి చూపిస్తాను చూడండి. తొట్టి నిండా మట్టి వేసుకొని కొంచెం మట్టిని సమానంగా సర్దుకోవాలి గైస్. ఆ తొట్టి సమానంగా సర్దుకున్న తర్వాత రెండు మూడు చుక్కలు నీటిలో దాంట్లో నీటి దాంట్లో వేసి మనం తొట్టిని కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మేము క్లీన్ చేసాం చూడండి. రెండు మూడు చుక్కలు నీరు వేసుకోవాలి దాంట్లో. అలా నీరు వేసుకుని అలా తుడిసేయాలి. అప్పుడు పై పై నుంచి కూడా కొంచెం స్మూత్గా అనేది కనిపిస్తుంది మనకు. చివరిగా ఇటుక అయితే రెడీ అయిపోయింది చూడండి. రెడీ అయిన ఇటుకని మనం వన్ డే ఆరేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం చెక్ చేయాలి. ఎందుకంటే ఇటుక కింద భాగంలో మనకు కొంచెం మట్టి అనేది అంటుకుపోయి ఉంటుంది. మనం ఇలా చెక్కేయడం వలన ఇటుక కొంచెం సమంగా నీట్గా వస్తుంది గైస్. మనం ఇలా చెక్కేసిన ఇటుకని మనం కాల్చుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత చూడండి, కింద భాగంలో మనం చెక్కేసిన తర్వాత కూడా కొంచెం తడిగా కనిపిస్తుంది ఇటుక. అదంతా వన్ డే టూ డేస్ అలా ఆరేసిన తర్వాత అయితే నీట్గా ఆరిపోతుంది. చూడండి, మేమంతా చాలా బిజీ బిజీ అయిపోయాం చెక్కే పనిలో. ఇదంతా కొంచెం ఫ్రెష్గా ఉంది గైస్ తడిగానే. ఇది ఇంకా ఆరలేదు ఇటుక. ఈ ఇటుకనే మేము కాల్చుకోవడం జరుగుతుంది గైస్. కాల్చిన తర్వాత ఈ ఇటుక అంతా ఎర్రగా అయిపోతుంది, చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది గైస్. చూసారు కదా వీడియో, మీకేమనిపించింది కామెంట్లో అయితే తప్పకుండా మీరు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి గైస్. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి గైస్.